Hi friends, welcome to our channel. Very good morning to all. Happy Friday. చూడండి అమ్మవారి దర్శనం. ఈరోజు ఫ్రైడే. ఈ అమ్మవారి టెంపుల్ కరీంనగర్ డిస్టిక్ నంగునూరు గ్రామంలో ఉంటుందండి. చూడండి అమ్మవారిని, అమ్మవారు ప్రత్యక్షంగా వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తూ ఉంటుందండి అమ్మవారిని చూస్తే. చూడండి అమ్మవారి రూపం ఎంత అద్భుతంగా ఉందో. అమ్మవారు ఇక్కడ చూడండి, నంగునూరు గ్రామంలో మనము అమ్మవారి టెంపుల్కి ఏదైనా బాధ ఉన్నప్పుడు వెళ్ళి అమ్మ దగ్గర కూర్చొని అమ్మ కళ్ళలోకి చూసి మన బాధను అమ్మకు చెప్పుకున్నట్టు ఉంటే అమ్మ ఖచ్చితంగా సొల్యూషన్ చూపిస్తుందండి. అమ్మ అమ్మ కదండి, అమ్మ బిడ్డల మాట కంపల్సరీ వింటుంది. కరీంనగర్ దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ నంగునూరు గ్రామంలో ఈ అమ్మవారి దుర్గాభవాని అమ్మవారిని కంపల్సరీ దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎవ్రీ ఫ్రైడే అమ్మవారిని ఇలా అద్భుతంగా అలంకరిస్తారు. చూడండి ఇక్కడ ఉన్న ఈ వృద్ధ దంపతులు గత కొన్ని సంవత్సరాల నుండి ఎవ్రీ డే మార్నింగ్ వస్తారంటండి. ఆ అమ్మవారి దర్శనం చేసిన తర్వాతనే వాళ్ళ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఆ తాతయ్య గారిని అమ్మ ఆ అమ్మను చూస్తుంటే మాత్రం ఆది దంపతులను చూసినట్టే అనిపిస్తుందండి. ఇక్కడ ఈ దుర్గాభవాని అమ్మ టెం అమ్మవారి టెంపుల్లో నవరాత్రులు ఇంకా చాలా స్పెషల్గా ఉంటుందండి. వీలైన వాళ్ళు కంపల్సరీ నవరాత్రుల్లో మాత్రం అమ్మను దర్శనం చేసుకోండి. ఒక్కొక్క నవ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టత ఉంటుందండి. వీలైన వాళ్ళు కంపల్సరీ అమ్మను దర్శనం చేసుకోండి. ఈ అమ్మవారి గుడిలో శివుడు, వినాయకుడు ఇలా చాలా టెంపుల్ చాలా విగ్రహాలు ఉంటాయండి. అక్కడికి వెళ్తే మాత్రం చాలా మనసుకు ఆహ్లాదంగా అనిపిస్తుందండి. ఈ అమ్మవారిని చూస్తేనే మనకు ఏదో తెలియని ఆనందం అనిపిస్తుందండి. చూడండి అమ్మవారి నిజంగా వచ్చి ఇక్కడ కూర్చున్నట్టు అనిపిస్తుంది. అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you very much.